తీస్తున్నారు, చాలా మంచిది, చాలా సంతోషం. ఎందుకంటే కొంతమంది అసలు బైబిల్లే తీరు, తెచ్చుకుంటారు, అవి చినిగిపోతాయేమో కానీ మొత్తానికి లేకపోతే ఏమైనా అయిపోతాయని బైబిల్ అలాగే పెట్టుంటారు. మీరు చాలా సంతోషం, బైబిల్ తీసినారు, అందుని బట్టి స్తోత్రాలు. అయితే మీరు తీసి చదవద్దులే కానీ జాగ్రత్తగా వినటానికి ప్రయత్నం చేయండి. వినుట వలన విశ్వాసం వస్తుంది అని వాక్యంలో ఉంది. ఏం చెప్పాలి ప్రభు అంటే, నశించిన దాన్ని వెతక రక్షించడానికి నేను వచ్చాను అని చెప్పు. ఈ ఇసుకపల్లి గ్రామంలో ప్రత్యేకంగా ఈ కుటుంబంలో మా బుజ్జయ్య గారు, చంచమ్మ గారి కుటుంబంలో ఎవరు కూడా నశించిపోకూడదని, వీళ్ళే కాదండి, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు కూడా నశించిపోకూడదని దేవుడు వచ్చాడు. హల్లెలూయా. 2025 సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడు? కిస్మిస్ పండుగ చేసుకోవడానికి కాదు, కేకులు కోసుకొని మూతులు పోసుకోవడానికి అంతకంటే కాదు, పండగ వచ్చిందని తన్నుకొని తగలడానికి అంతకంటే కానే కాదు. ఎందుకు యేసు ప్రభు వారు వచ్చాడంటే నశించిన దానిని వెతకి రక్షించడానికి వచ్చాడు ఆయన. ఎవరైతే నశించిపోతున్నారో, ఎవరైతే పాపంలో పడిపోతున్నారో, ఎవరైతే శాపంలో పడిపోతున్నారో, ఎవరైతే దురాత్మ అంధకార శక్తుల చేత బంధించబడిపోయి బయటికి రాలేక కృంగిపోయి కృషించిపోతా ఉన్నారో, ఎవరైతే అనారోగ్య పరిస్థితుల్లో బలహీనతల్లో పడిపోయి ఆరోగ్యాలు బాగుపడలేక నశించిపోతా ఉన్నారో వాళ్ళందరినీ రక్షించడానికి నా యేసయ్య వచ్చాడు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు వచ్చాడు యేసయ్య ఈ లోకానికి అంటే నశించిపోయిన దాన్ని వెతక రక్షించడానికి వచ్చాడు. మార్కు సువార్త 5వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు మీరు కానీ చదవగలిగితే ఎవరైనా ఒకరు చదవండి. Book of Mark chapter 5 and first to fifth verse, 1 నుంచి 5 వచనాలు మనం చదువుకుందాము. అక్కడ గెరాసేనులు అనేటువంటి ఒక దేశం ఉంది. ఆ దేశంలో చదువుతారమ్మా? కనపడలేదా?
వారా సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి.
అద్దరినున్న గెరాసేనుల దేశంలోకి వచ్చారు.
ఆయన దోణి దిగగానే
ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టి వాడొకడు సమాధుల్లో నుండి వస్తున్నాడు.
అపవిత్రాత్మ పట్టి వాడొకడు సమాధులో నుండి ఆయనకు ఎదురుపడెను.
ఆయనకు ఎదురుపడెను.
వాడు సమాధులలో వాసము చేసిన సంఖ్యలతోనైనను ఎవడైనను వాణ్ణి
వాడు సమాధుల్లో నివాసము చేసేవాడు, సంఖ్యలతోనైనను ఎవడైనను వాడిని బంధించలేకపోయే వాళ్ళు.
పలుమారు వాని కాళ్ళకు
పలుమార్లు వారి కాళ్ళకి చేతులకి సంకెళ్ళేసి వాడిని బంధించినను.
చేతులకు సంకెళ్ళు వేసి బంధించినను. వాడు ఆ చేతి సంకెళ్ళు
వాడు ఆ చేతి సంకెళ్ళను తుత్తునియలుగా చేస్తున్నాడు.
గనుక ఎవడను
కాబట్టి ఎవడును వాడిని సాధుపరచలేకపోతున్నారు.
వాడు ఎల్లప్పుడూ
వాడు ఎల్లప్పుడూ రాత్రింబవళ్ళు సమాధులలోను కొండల్లోను కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచు ఉండెను.
సమాధులోను కొండలలోను కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరచుకొనుచుండెను. వాడు దూరము నుండి
చూడండి నన్ను ప్రియ దేవుని బిడ్డ, చాలా జాగ్రత్తగా మీరు వినాలి వాక్యాన్ని. గెరాసేను అనేటువంటి ఒక దేశం ఉంది. ఆ దేశంలో ఒక అబ్బాయి ఉన్నాడు, యవనస్తుడే. ఆ అబ్బాయికి అపవిత్రాత్మలు పట్టున్నాయి. ఏం పట్టున్నాయి? దెయ్యాలు పట్టున్నాయి, సాతాను పట్టింది, గాలి పట్టింది. ఇంకా ఏమంటారు? ఇంకా ఎన్ని భాషలు ఉన్నాయి? అన్ని అందరికి అర్థం అవ్వాలి. ఈ రకరకాల ఏ భాషతో ఉన్నా ఇవన్నీ పట్టున్నాయి వాడికి. కాబట్టి వాడి జీవితం ఎలా ఉందంటే సమాధుల్లో నివాసం చేస్తాడు వాడు. ఎక్కడ ఉంటాడు వాడు? సమాధుల దగ్గర ఉంటాడు. రాత్రి మేము ప్రార్థనకి వెళ్ళాం, చర్చి ఎదురుగా సమాధులు ఉన్నాయి. నేను చెప్పాను, బ్రదర్ కృప, ఈ చర్చి ఎదురుగా సమాధులు ఉన్నాయన్న. ఏం సార్ ఎక్కడ సార్ అయ్యే అంటాడు. ఎవడు సమాధుల్లో నివాసం చేస్తాడా? ఇల్లు వేసుకుంటాడా? ఆడ పోయి ఆడ కూర్చుంటాడా? ఆడ నిద్రపోతారా? ఎవరు పోతారు ఆడికి? ఎవరు బారు. చనిపోయినప్పుడు ఎవరైనా పోతే వాళ్ళతో కలిసి మనం పోతాం, అంతేగాని మళ్ళా పోయేస్తామా? మళ్ళా పోం. అసలు కొంతమంది, అసలు చాలా మందికి అయితే అసలు సమాధి తోట ఎట్టుంటుందో కూడా తెలియదు పాపం లేడీస్కి అయితే. ఎందుకంటే ఎక్కువ మగోళ్ళే కదా పోయేది ఎవరన్నా చనిపోయినప్పుడు. కాబట్టి ఈడు ఎక్కడ ఉంటాడంటే సమాధుల్లో ఉంటాడు. మీరు చాలా జాగ్రత్తగా వినండి. సమాధుల్లో ఈ నివాసం, కొండల్లో ఉంటాడంట, ఆ లోయల్లో ఉంటాడంట. మనుషులు ఎక్కడైతే ఉండరో ఈడు అక్కడ ఉంటాడు. మనందరం ఎక్కడ ఉంటాం?
మనుషులు
మనము సమాజంలో ఉంటాం. ఎక్కడుంటాం మనం? సమాజం, సంఘంలో ఉంటాం. సమాజం, సంఘం అంటే ఇల్లు ఇల్లు పక్క పక్కనే కట్టుకొని అందరం కలిసి ఒకే చోట ఉంటాం. ప్రార్థన పెట్టుకోవాలంటే అమ్మా మా ఇంట్లో ప్రార్థన నీ ఇంట్లో చెప్తాం, మా ఇంట్లో ప్రార్థన ఆడా చెప్తాం, ఏడా చెప్తాం, అందరు వస్తారు. ఇది సంఘం లేదా సమాజం. బ్రతికున్న వాళ్ళు సమాజంలో, మామూలుగా ఉన్న వాళ్ళు సమాజంలో ఉంటారు. ఈ సైతాన్ని పట్టింది కదా వీడికి, అందుకని వీడు కొండల్లో ఉంటున్నాడు, లోయల్లో ఉంటున్నాడు. గదిలి కాకుండా ఏం కదిలే ఉంటది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా వీడు ఏం చేస్తాడు తెలుసా? రాత్రి బావుల్లో కేకలేస్తా ఉంటాడు. కేకలేసుకుంటే పర్లే, వాడిని వాడినే వాడే గాయాలు చేసుకుంటాడు. చెప్పండి, ఏం చేసుకుంటాడు? వాడిని వాడే గాయాలు చేసుకోవడం అంటే వాడిని వాడే కొట్టుకుంటాడు, జుట్టు పెరుక్కుంటాడు, నేలకేసి కొట్టుకుంటాడు, గీక్కుంటాడు, రక్తపు గాయాలు చేసుకుంటా ఉంటాడు వాడిని వాడినే. కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్నటువంటి అపవిత్ర ఆత్మ, వాళ్ళలో ఉన్నటువంటి సైతాను వాని స్థిమితం లేకుండా చేసి అక్కడ ఇక్కడ ఇక్కడ ఎట్టైనా వాని జీవితాన్ని నాశనం చేయాలని వాడు పిచ్చి బాటలు కాడు వాడికంటే ఎక్కువగా వాడిని వాడు గాయాలు చేసుకుంటున్నాడు. ఆ ఊర్లో పెద్ద మనుషులు అందరూ మాట్లాడుకున్నారు, రే పలానా అబ్బాయి వాడిని ఎట్టైనా మనం సాధుపరుద్దాం, వాడికి సంఖ్యలు వేద్దాం, వాడిని బంధిస్తాం, వాడిని ఏదో ఒక రకంగా మామూలుగా మన మనిషికి తీసుకొద్దామని ప్రయత్నం చేస్తున్నారు. వాడి చేతులకి కాళ్ళకి ఏం వేశారంటమ్మా? సంఖ్యలు వేశారు. ఎందుకని? జుట్టు పీక్కోకుండా ఉంటాడు, కేకలేకుండా ఉంటాడు, ఆ దారిని పోయకుండా భయపెట్టకుండా ఉంటాడని కాళ్లకు చేతులకి సంఖ్యలు వేసినప్పటికీ వాడు వాటిని ఏం చేస్తున్నాడు అంటే, చెప్పండి ఏం చేస్తున్నాడు? తుత్తినీయులుగా చేస్తాడు. అంటే ఎట్టంటే అటు తెంపేస్తున్నాడు అనమాట. ఎట్టంటే అటు తెంపేస్తున్నాడు. ఒక కాగితం ఇచ్చి మీకు కానీ చింపమంటే అటు చింపుతారు, గట్టిగా చింపంటే అటు చింపుతావు, మీ ఇష్టం వచ్చినట్లు చింపేస్తారు. అంటే వాడిని ఎన్ని సంఖ్యలు వేసినా, ఎన్ని కాళ్ళకు బంద్ వేసినా వాడిని సాధుపరచలేకపోతున్నారు వాళ్ళు. అంటే వాడిని బాగు చేయలేకపోతున్నారు, వాడిని నెమ్మది చేయలేకపోతున్నారు. వాడు వల్ల కాక, వాళ్ళ వల్ల కాక వాడిని వదిలేశారు అంతే. హల్లెలూయా. చాలా మంది కుటుంబాలను బాగు చేయాలనుకుంటారు, సంఘాన్ని బాగు చేయాలి, ఊరిని బాగు చేయాలి, దేశాన్ని బాగు చేయాలి అనుకుంటారు. ఏవేవో చేయాలనుకుంటారు, ఏదేదో చేయాలనుకుంటారు. ఖైదీలని తప్పు చేస్తే జైల్లో పెడతారు, వీడు క్రమశిక్షణగా వస్తాడేమోనని. చాలా రకాలు చేస్తూ ఉంటారు ప్రియదేవుల్లో బాగు చేయాలని, తాగుడు మానిపియాలని ఇంకో రకంగా చేస్తూ ఉంటారు. ఏదో రకరకాలుగా బాగు చేయాలా మొత్తానికి అని వాళ్ళ ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. కానీ ఈ వ్యక్తిని బాగు చేద్దాం అనుకున్నారు, కానీ వాడు వాటిని సంఖ్యలను తుత్తినీలుగా చేస్తుంటే ఈయన మా వల్ల కాదు, ఈయన బాగు చేయడం మా వల్ల కాదు అని చెప్పి వాడిని వదిలేశారు అంతే. వాడు ఏం చేస్తాడంటే రాత్రి భవన్లో రాత్రులంతా ఊర్లో తిరుగుతాడు, కేకలేసుకుంటా అంటే అరుచుకుంటా అరుచుకుంటూ తిరుగుతాడు. ఆ దెబ్బకి ఒక్కడు కూడా బయటికి రాడు రాత్రులు. తలుపులన్నీ వేసి వాడు వస్తున్నాడు అంటే చిన్న పిల్లగా రే వస్తున్నాడు గడగడ గడగడ వణికిపోయి వాడు తిరగతా ఉంటాడు రాత్రుల్లో. పగలంతా ఎక్కడ ఉంటాడు వాడు? పగలంతా ఏడ ఉంటాడు? మా సమాధుల తోటలో ఉంటాడు. రాత్రులేమో ఊర్లో ఉంటాడు. దెబ్బకు ఆ ఊర్లో వాళ్ళు వాడంటే గడ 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 వణికిపోతున్నారు. వాడుకున్న సాతాను శక్తి అంత బలమైంది. అయితే ఎవ్వరి వల్ల కాల ఆ ఊరికి యేసు ప్రభుతో పాటు కొంతమంది శిష్యులను వేసుకొని యేసు ప్రభు ఆ ఊర్లోకి వస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు వస్తాడంటే యేసయ్య నశించిన దాన్ని వెతక రక్షించిన మనిషి కుమారుడు లోకంలోకి వచ్చాడు. ఆ ఊరికి యేసు ప్రభు వారు జనాలతో కలిసి ఆయన ఊర్లోకి వస్తున్నాడు. ఈడు ఎదురు పోతున్నాడు. ఒకరు ఒకరు ఎదురు పడ్డారు. ఎవరో? యేసు ప్రభువును, ఈడు సాతాను పట్టిన వాడు. ఈ యేసు ప్రభుని ఎప్పుడైతే చూశాడో వాడు అంటాడు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా,
నాతో నీకేం పని?
మాతో నీకేం పనయ్యా?
నన్ను బాధపరచ
నన్ను బాధపరచకని దేవుని పేరట ఆనబెడుచున్నానని బిగ్గరగా కేక వేశాడు వాడు.
దేవుని పేరిట నీకు ఆనపెట్టుచున్నా బిగ్గరగా
గుర్తించేశాడు వాడు. సాతాను గుర్తించేస్తుంది యేసయ్యని. వీడు గుర్తించేశాడు. మనుషులు గుర్తుపట్టట్లా, దేవుడు ఎవరు అర్థం కావట్లా. చాలా మందికి దేవుడు ఎవరు అర్థం కావట్లా. ఈ సైతాన్ గుర్తుపెట్టింది, నువ్వు సర్వోన్నతుడైన దేవుడి కుమారుడవు, నీవు శక్తిమంతుడవు, మమ్మల్ని నశించి వేయడానికి అప్పుడే వచ్చావా? మా బతుకు మేము బతకని, మేము జనాలు ఏపుకు తింటాం, నీకెందుకు అని సాతాను మాట్లాడుతా ఉంది. కరెక్ట్గా 2006 సంవత్సరం జనవరి 8వ తేదీ నేను ఆ చింత చెట్టు కింద ప్రార్థనా కూటం పెట్టాం. నేను మా పాస్టర్ గారు సైకిల్ ఒకటి వేసుకొని, ఒక సైకిల్ వేసుకొని వచ్చి ప్రార్థన పెడితే ఇద్దరు కూర్చున్నారు. ఆ ఇద్దరు కూడా ఎటు కూర్చున్నారో, నేను ఎటు వాక్యం చెప్తాను, నేను కూడా వాక్యం చెప్తాను. ఈ వాక్యమే చెప్పాను, నేను కూడా ఈ వాక్యమే, ఇదే వాక్యం చెప్పా. 2006 జనవరి 8. అంతా అయిపోయింది. చాక్లెట్లు ఏమన్నా బిస్కెట్లు ఏమంటే మీరు అన్న టీ ఇచ్చారు, ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు, అసలు మమ్మల్ని బలరించే దిక్కులేదు. సరే వాళ్ళు వెళ్ళిపోయారు. పాపం వాళ్ళు ఎవరు ఎట్టు వచ్చారో కూడా నాకు తెలియదు. సరే మేము అన్ని సాపలు కూడా కాదు, పట్ట ఏదో ఉందనుకుంటా, దాన్ని మర్చుకొని సైకిల్ కట్టుకొని పాదం అనుకుంటున్నాం. వినండి వినండి. ఒక అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి సార్ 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 అన్నాడు. ఇదేదో సార్ అంటే బాగుంది. అప్పుడు నేను చదువుకుంటున్నా, చదువుకునే ఉన్న సార్ అంటే ఎట్టుంటది చెప్పండి? నాకెంత అవుతుంది, ఎవరు అబ్బాయి సార్? బ్రదర్ చెప్పమ్మా అంటున్నా నేను. సార్ సార్ మా ఇంటికాడ మా అమ్మకు ప్రార్థన చేయాలి సార్ అన్నాడు. ఏం ప్రార్థన చెప్పు, చేసేస్తాం ప్రార్థన అంటున్నా నేను. అంటే నేను అప్పుడే కొత్తగా ఉన్నాను కదా, ఎవరింటికి పోయి చేసేద్దాం అనుకుంటా ఉన్నా. ఏం బాగాలేదమ్మా అంటే, సార్ మా అమ్మకి హాస్పిటల్లో చూపించాం సార్, డబ్బులన్నీ ఖర్చు అయిపోయాయి సార్, ఎకరా ఉంటే 90 సెంట్లు అమ్మేసారు, ఇంకా 30 సెంట్లు ఉంది సార్, 70 సెంట్లు అమ్మేశారంట, ఇంకా 30 సెంట్లు ఉందంట, మొత్తం అమ్మేసాం సార్, డబ్బులన్నీ ఖర్చు అయిపోయాయి సార్ అంటే, ఒరే భలేవాడు, మేము ప్రార్థన చేస్తాం కదా, ఏం పాస్టర్ గారు చేద్దామా అంటాడు ఆయన. సరే ఇంకా ఇద్దరం పోతున్నాం. కొద్ది దూరం పోతే ఏం బాలేదు బ్రదర్ మీ అమ్మకి అంటే, సార్ మా అమ్మకి సైతాన్ పట్టింది సార్ అన్నాడు. ఏమన్నాడు? మా అమ్మకి ఆ దెయ్యం పట్టుంది సార్, అన్ని చోట్ల తిప్పించాము వల్లగాట్లేదు, మీరేమన్నా వల్ల వద్దానంటే పాస్టర్ ఆగమన్నాడు. ఏంద్ర సైతాన్ గీతాన్ అంటున్నాడు, మనకేం కొత్త, ప్రార్థన చేసింది ఇప్పుడు లేదు. సరే ఏదైతే ఏమి ప్రార్థన చేద్దాం చూద్దామని వాళ్ళు పాక పూరుగుడిసి అనమాట, ఆమె ఆ మూల పనుకొని ఉంది. మేము తలుపు తీద్దామని ఇట్లా అంటుంటే ఆ లోపల నుంచి అరుస్తుంది, ఎవర్రా మీరా మా ఇంటికి వస్తున్నారా, మేము ఇంకా ఇంట్లో కూడా అదే పెట్టలా, పడరా. అంతకుముందు మాట్లాడేది కాదు పాపం, అంత చేతులు కాళ్ళు పడిపోయినాయండి, కాళ్ళు చేతులు పడిపోయింది, మంచంలో ఉందని. అట్ట టైం లేచి యాడకు వస్తారు పడా అంటాను. నేను చిన్నగా ఇంట్లోకి వచ్చి పాస్టర్ గారు ప్రార్థన చేద్దామంటే ఆయన గమ్ముగా ఉన్నాడు. నా మీద దేవుని బలమైన అభిషేకం వచ్చింది. యేసు నామములో భాషలతో మాట్లాడి యేసు నామములో అనగా దన్ను పడిపోయింది మంచంలో. ఏం లేలా, ఈ పడిపోయినట్టు పడిపోయింది. ఏం లేలా. సరే, కొంచెం తర్వాత లేచిన తర్వాత కొబ్బరి నూనె తీసి ప్రార్థన చేసి అది ఇది చేసి, మా ప్రభుని నమ్ముకయ్యా నీకేం కాదు అది ఇది చెప్పేసి మొత్తానికి మేము వచ్చేసాం. అంతకుముందు యేసు ప్రభు తెలియదు, ఏమైందో తెలియదు. ఒక నెల తర్వాత పక్కన వాళ్ళు సైకిల్ అడిగి, నాకు సైకిల్ కూడా లేదు అప్పుడు, ఏరో వాళ్ళు సైకిల్ అడిగి అలా ప్రార్థన చేసినా ఎట్టుందని మళ్ళా కాలేజీకి పోయే లోపల, అప్పుడు సెలవులు కదా, సెలవులు అయిపోయే లోపల ఒకసారి చూద్దామని వచ్చేటప్పటికి ఆమె పైకి లేసే వందనాలు సార్ అంటుంది. చప్పట్లు కొట్టాలి మీరు ఇప్పుడు.
ఆమేన్ ఆమేన్.
నాయన వందనాలు, అసలు ఈ వందనాలు ఎక్కడి నుంచి వచ్చాయమ్మా నీకు? వినండి, అసలు వందనాలు ఎక్కడి నుంచి వస్తాయి ఆయనకి? ఎందుకంటే ఆమె యేసు ప్రభు నమ్ముకోవాలా? యేసు ప్రభు నమ్ముకుంటే మీరు ఫోన్ చేస్తే ఏమంటారు? Sir praise the Lord sir, ఇందాక నాకు మెసేజ్ వచ్చింది, ఫోన్ వచ్చింది, ఎవరితో మీ కొత్త ఫోన్ చేస్తారు, సార్ వందనాలు సార్ అంటారు మా బర్బా సిస్టర్. వందనాలు ఎవరబ్బా ఈ సిస్టరు అంటే, మేము సార్ ఇసుకపల్లి నుంచి మాట్లాడుతున్నాం, మీరు ప్రార్థనకు వస్తున్నారంట కదా, వస్తున్నారా లేకపోతే మానేస్తున్నారా అన్నట్టుగా వస్తున్నామమ్మా, అమ్మ వస్తున్నట్లే భయపడగాలి. ఈ వందనాల నుంచి వచ్చాయి ఇంకే యేసు ప్రభు నమ్ముకుంది కాబట్టి వందనాలు వచ్చాయి. యేసు ప్రభు నమ్ముకోకపోతే వందనాలు రావు కదా. కానీ ఇంకి నేను చెప్పింది ఒక్కరోజు సువార్త కూడా చెప్పడానికి ఈ వందనాలు ఆడ నుంచి వచ్చాయి నాకు డౌట్. నేను అడిగా, అమ్మ నువ్వు వందనాలు అని చెప్పావని. నేను వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఊరోళ్ళు ఎవరో మోపూరు వాళ్ళు ఉండారంట, వాళ్ళు వచ్చి చెప్పారంట, యేసు ప్రభు నమ్ముకుంటే మంచిది అయిపోయినా నువ్వు బలేదానివే, అది మొత్తానికి ఆయన సువార్త చెప్పినట్టున్నాడు ఆయనకి. అప్పటికి ఆ మారు మనసు పొందేసింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమెలో ఉన్న సాతాను పోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తిని ఎవరు సాధుపరచలేకపోయారు. చూడండి, మనుషులకి అసాధ్యం కానీ దేవునికి సమస్తము సాధ్యమే. దేవుడు ఏదైనా చేయగలడు, దేవుడు ఏ కార్యమైనా చేయగలడు. నేను ఈ ఇంటికి వచ్చినప్పుడు ఆమె పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, కానీ ఇప్పుడు చాలా మారింది. హల్లెలూయా. ఇంకా కొంచెం ఉందంట, నేను బాలేదు ఇంకా ఉండాను పోయాను అనుకున్నారు మీరు అంటుంది. నిన్ను పంపించడానికి మేము వచ్చాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు లైట్ వేసారండి, ఈ లైట్ వేసారు. చీకటికి మనం చెప్పాలా?
వెళ్ళిపోద్ది, పారిపోద్ది,
చెప్పాలా? చెప్పాలా? చెప్పలేదా? చెప్పబల్లే. ఆటోమేటిక్ అది కూడా చీకటే పోద్ది. అలాగే దేవుడు కానీ ఇంట్లోకి వస్తే సాతాను సల్లంగా బ్యాగ్ తీసుకొని సల్లంగా పెట్టుకుని వెళ్ళిపోతాడు. రే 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 ఆడకరా అంటుంటే నేను ఉండలేను ఇక్కడ, ఇక్కడ ఒకటే ప్రార్థనలు అయిపోయినాయి అంటాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ వ్యక్తి ఎప్పుడైతే యేసు ప్రభువుకి ఎదురుగా కనిపించాడో ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి సాయి చూసి చాలా రోజుల నుంచి వీడు దెయ్యం పెట్టిందని యేసు నామములో పో అన్నాడు.
హల్లెలూయా.
ఒక్క మాట చెప్పంగానే వాళ్ళు ఉన్న దెయ్యాలు పందుల్లో దూరి ఆ పందులన్నీ పోయి సముద్రంలో పడి చచ్చాయి.
దాదాపు వాడికి 2000 ఉన్నాయని రాసింది అక్కడ. వాస్తవంగా సేన అంటే 6000 దెయ్యాలు పట్టినాయి వాడికి. చెప్పండి, ఎన్ని దెయ్యాలు?
6000.
6000 దెయ్యాలు. యేసు ప్రభు ఎప్పుడు ఒక్క మాట చెప్పాడు. ఆయన ఏం చెప్తే చదువు, ఏం చెప్పాడు చెప్పు. నన్ను బాధపరచుకోమని వాడు చెప్పినప్పుడు యేసు ప్రభు చెప్పమా,
ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ, ఈ మనిషిని విడిచి పొమ్ము వానితో చెప్పెను.
అపవిత్రాత్మ ఏమన్నాడు? అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచి పో. ఎందుకంటే ఇది దేవుని యొక్క ఆలయం. ఏది? మన శరీరం ఎవరి ఆలయం?
దేవుని.
దేవుని ఆలయం. హృదయమే నీ ఆలయమా? నీ ఆలయం క్రీస్తు. ఆయన ఆలయం మనం అంతా. వాడెవడో వచ్చి చేరున్నాడు, సైతాన్ గాడు. అందుకే ప్రభు అన్నాడు, ఈ వ్యక్తిని విడిచి పో అనంగానే వాడు పోవడానికి మనసు ఒప్పుకోట్ల. పోవడానికి మనసు వాడు ఆల్రెడీ తిష్టేసుకొని కూర్చొని కూర్చొని ఉండేవాడికి పొమ్మంటే ఎట్టుంటే చెప్పండి. పోవడానికి మనసు ఒప్పుకోట్ల. కానీ ప్రభు ఒక మాట చెప్పంగానే వాడు బతిలాడుకుంటే, ఏసయ్యా ఇదిగో ఇదిగో మేము ఎట్ట పోవాలా, ఆ పందుల్లో పంపి అంటే పోండి మీ ఇష్టం వచ్చినట్టు అనగానే ఆ పందుల్లో దూరి నేరుగా సముద్రంలో పోయి దూకి ఊపిరి ఆడక చచ్చే అంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు వీడు బాగుపడిపోయాడు, వీడు దెయ్యమంతా పోయింది. దెయ్యమంతా పోయిన తర్వాత వీడు ఏం చేస్తాడు తెలుసా? యేసు ప్రభుతో బట్టలు చించుకొని తిరిగిన ఈ వ్యక్తి 15వ వచనం చదవండి ఒకసారి. మార్కు సువార్త 5వ అధ్యాయం 15వ వచనం చదవండి.
జనులు జరిగినది చూడవెళ్ళి
జనులు జరిగినది చూడవెళ్ళి యేసునద్దకు వచ్చి సేన అనే దెయ్యములు పట్టిన వాడు బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండి ఉండుట చూచి చప్పట్ల గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా.
యేసునొద్దకు వచ్చి సేన అను దెయ్యము బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండియుండుట చూసి భయపడిరి.
ఇప్పుడు భయపడ్డారు ప్రజలు వాడిని చూసి. అంతకుముందు కూడా భయపడ్డారు. ఆ భయం ఏంది? వాడు బట్టలు చించేసుకొని కేకలేస్తా అరస్తా ఎవరిని పడితే వాళ్ళని పట్టుకొని జుట్టు పట్టుకొని లాగుతా ఆ దెబ్బకే వాడి దెబ్బకే ఎవరు కూడా ఇంట్లోకి రావట్లే. అది ఒక భయం. భయాలు రెండు రకాలు ఉన్నాయి. గౌరవంతో కూడిన భయం వేరు, అసహ్యంతో కూడిన భయం వేరు. వాడు ఇంతకుముందు ఎవరిని పడితే వాళ్ళని పట్టుకునేవాడు, జుట్టు పట్టుకునేవాడు, కరిచేసేవాడు, లాగేవాడు, గాయాలు చేసేవాడు. అందుకని వాడు వీధిలోకి వస్తే అందరు తలుపేసుకునేవాడు. ఇప్పుడు ఏమైపోయాడు తెలుసు? వాడు స్వస్థ చిత్తుడై, అంటే రోగం పోయింది, మంచి బట్టలు ధరించుకుని యేసు ప్రభువుతో కూడా కూర్చొని ఉన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరితో కూర్చున్నాడు?
యేసు.
యేసయ్యతో కూర్చున్నాడు. వీధుల్లో, రోడ్లలో ఆడ ఈడ కూర్చోాలా. యేసయ్యతో కూర్చున్నాడు. దయాలాటగాడు అక్కడ ఇక్కడ కూర్చోాలా. యేసు ప్రభుతో కూర్చున్నాడు. యేసు ప్రభుతో కూర్చునేటప్పుడు జనాలు చూసి, అయ్యో సేనా అనే దెయ్యాలు పెట్టినాడు ఈడే కదా, ఈడు బాగుపడ్డాడని వాడిని చూసినప్పటి నుంచి వాళ్ళు కూడా భయపడ్డారు. హల్లెలూయా. ఈ భయం ఏంటంటే ప్రియులారా, గౌరవంతో కూడిన భయం. నువ్వు యేసు ప్రభు దగ్గర పోయావు కదా, నీ రోగం పోయిందమ్మా, నీకు ఆరోగ్యం ఇప్పుడు బాగుందమ్మా, ఎట్ట పోయిందా నీకు ఆరోగ్యం, ఇప్పుడు నీ మంచి బట్టలు ధరించుకుంటున్నావు, మీరు చాలా బాగుంటున్నారని అప్పటి నుంచి ఆ ఊర్లో వాళ్ళందరూ వాడిని చూసి భయపడ్డారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకా యేసు ప్రభు వచ్చాడంటే ఆ రోజు అంటాడు యేసయ్య, ఇదిగో నశించిపోతున్నట్టు ఈ వ్యక్తి, ఈ మార్కు సువార్తల 5వ అధ్యాయంలో సేన అనే దయ్యములు పెట్టిన వాడు చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. వాడిని బాగు చేసే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ ఊర్లో పెద్ద మనుషులు బాగు చేద్దాం అనుకున్నారు, కానీ వాళ్ళ వల్ల, చెప్పండి, వాళ్ళ వల్ల కాల, ఎవరి వల్ల కాదు, కానీ ఒక ఆయన వల్ల అవుతుంది, సర్వశక్తుడైన యేసయ్య ఎడల. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన చేస్తాడు ఏదైనా, ఆయన ఏదైనా చేయగలడు, ఏదైనా చేయగలడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకొక మాట చెప్పి మానేస్తాను. లూకా సువార్త 7వ అధ్యాయం 11వ వచనంలో నాయని అనేటువంటి గ్రామంలో యేసు ప్రభు వారు కూడా ఆ ఊరికి వెళ్తున్నాడు. నాయిని అనేటువంటి గ్రామానికి. ఆ ఊర్లో నుంచి ఒక వ్యక్తిని పాడు మోసుకొని పొలిమేరలు దాటుకొని బయటకు వెళ్తున్నారు. చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడ పెడతారు? ఊర్లో పెడతారా, బయట పెడతారా?
బయట పెడతారు.
చెప్పాలి, ఆడ పెడతారు? బయటకు తీసుకెళ్తున్నారు సమాధుల తోటకి. యేసు ప్రభు వారు బయట నుంచి ఊర్లోకి వస్తున్నాడు. వీళ్ళిద్దరు ఎక్కడ కలుసుకున్నారంటే కరెక్ట్గా పొలిమేరల దగ్గర కలుసుకున్నారు. పొలిమేరలు అంటే ఎక్కడ? ఆ ఊరికి బయట, ఊరు బయట వీళ్ళిద్దరు కలుసుకున్నారు. ఈ వ్యక్తిని పాడు మోసుకొని వస్తున్నారు వాళ్ళు. యేసు ప్రభు వారు వాళ్ళకి ఎదురొస్తున్నాడు. అందరూ ఏడుస్తున్నారు. ఎందుకంటే ఒక అబ్బాయి చనిపోయాడు, యవనస్తుడు. వాళ్ళ అమ్మకు ఒకటే కొడుకు అంట, వాళ్ళ అమ్మ వెధవరాలంట పాపం. చూడండి, వెధవరాలు, ఒకే ఒక్క కొడుకు. ఆ కొడుకు కూడా ఏమైపోయాడు చెప్పండి? చచ్చిపోయాడు. ఇంకా ఏడు పెట్టలేదు ఆ ఇంట్లో చెప్పండి. ఆ ఇంట్లో ఎంత దుఃఖం ఉంటుంది. అందరూ ఏడుస్తున్నారు, వాళ్ళ అమ్మ ఇంకా విపరీతంగా ఏడుస్తుంది. అందరు కొద్ది నిమిషాలు ఏడ్చిన తర్వాత మళ్ళా ఉంటారా? వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ అమ్మ జీవితాంతం ఏడవాలా, గుండెలు బాదుకొని ఏడుస్తుంది. యేసయ్య అలా చూశాడు, అందరిని చూస్తే వాళ్ళ అమ్మ వైపు మనసు పోయింది. ఈమె చాలా ఏడుస్తూ ఉంది, ఎలాగైనా ఈమెని కనికరించాలా, ఎలాగైనా ఈ కన్నీళ్లు తుడవాలని చచ్చిపోయిన వ్యక్తిని, నశించిపోయిన వ్యక్తిని ఆ పాడె దగ్గరకు వెళ్ళి యేసు ప్రభు అన్నాడు, చిన్నవాడా ఓ చిన్నోడా, తిరిగి లేచి కూర్చొని మాటలాడసాగాడు. హల్లెలూయా. ఎందుకంటే యేసయ్య మాటలో పవర్ ఉంది, యేసయ్య మాటలో శక్తి ఉంది. ఆల్రెడీ నశించిపోయాడు. ఎందుకు ప్రభా మా ఊరికి వచ్చావు నువ్వు? నాయిని గ్రామానికి ఎందుకు వచ్చావు ప్రభా నువ్వు అంటే, రే నేను వచ్చేది ఎందుకో తెలుసు, బాగు చేయడానికి. హల్లెలూయా. యేసయ్య ఎందుకని వచ్చేది మన ఇంటికి? యేసు ప్రభు ఎందుకు మన ఇంటికి వచ్చేది అంటే మనల్ని బాగు చేయడానికి. ఏ ఇంటికి యేసయ్య వస్తే ఆ ఇంట్లో ఎలుగు ఉంటది. నాకు తెలిసి ఇంత లైటింగ్ ఈ ఇంట్లో ఉండిందో లేదో నాకు తెలియదు. ఈరోజు ఇంత లైటింగ్, ఇంత సంతోషం ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఇంత ఆశీర్వాదం ఎక్కడి నుంచి వచ్చింది? యేసు వస్తే ఆ ఇంట్లో ఇంకా సైతాను ఉండదు ఇంకా. హల్లెలూయా. ఆ ఇంట్లో మొత్తం సర్దుకొనేది పారిపోద్ది చెప్పకుండానే. ఆల్రెడీ ప్రారంభించింది దాని కార్యాలన్నీ. ఎందుకంటే దాని వేర్లు వేర్లు అక్కడక్కడక్కడ ఉంటాయి కదా. ఒక చెట్టు వేసామనుకోండి, ఇక్కడ ఉండదు, దాని వేర్లు ఎక్కడ ఉంటాయి? ఎడెడ ఉంటాయి. మొత్తం తీసుకుని వెళ్ళాలి. అది అయ్యేం ఇక్కడ పెట్టడానికి లే, మొత్తం తీసుకొని వెళ్ళాలా. ఒకసారి నేను ఒకరికి ప్రార్థన చేస్తా ఉన్నా. ప్రార్థన చేస్తా ఉంటే ఇదిగో పో యేసు నామములో అంటుంది. నేను ఎక్కడికి పోమంటావు అంటుంది. ఎక్కడికి పోతావు? పో, పదాలు నువ్వు పో. నేను అప్పుడు అడిగా, ఎక్కడికి పోవాలి అడుగుతుంది. ఎవరన్నా ఇంటికి కావాలా? హలో, మీ ఇంటికి ఎవరికన్నా కావాలంటే అందరూ వద్దు సార్, వద్దు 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 సార్, వద్దంట, నోరు మూసుకొని పో అన్న. హల్లెలూయా. ఎవరు పిలుస్తారండి ఆమె? ఆ సైతాన్ మోహన్ ఎవరు పిలుస్తారు? నేను బాగాలేను, నేను బాగాలేను, నేను ఎక్కడికి పోవాలంటే ఎక్కడికి పోతావు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి పోవాలా. హల్లెలూయా. నువ్వు నరకంలో నుంచి వచ్చావు, ఆడ అది నీ ప్లేసు. యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఆ ఇంటికి వచ్చాడండి, చచ్చిపోయిన వ్యక్తిని ఎదురుగా వస్తున్నాడో, పాడి ముట్టి, చిన్నడా ఏయ్ లే అని అంతే. ఒక్క మాట, ఒకే మాట, చచ్చిన వాడు తిరిగి లేచాడు. హల్లెలూయా. మన యేసయ్య మాటలో పవర్ ఉంది, యేసయ్య మాటలో శక్తి ఉంది, యేసయ్య మాటలో బలం ఉంది. ఆ మాటను ఉచ్చరిస్తేనే సాతాను గడ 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 వణికిపోద్ది. హల్లెలూయా. అందుకే మనం కూడా ఏం చేయాలి తెలుసు? ఇంట్లో ప్రార్థిస్తున్నప్పుడు బలమైన ప్రార్థన చేయాలా, బలమైన ప్రార్థన చేయాలి. సాతాను ఎట్ట మాట్లాడాలా? సాతాను పోతావా పోవమ్మా నువ్వా, ఏం కావాలమ్మా నీకు అట్ట అనకూడదు. సాతాను ఎట్టనాలా? కుక్క వచ్చింది ఇంటికి, ఏం చెప్తా చెప్పండి? హలో కుక్క గారు వచ్చారా? మేము అన్నం తినేసాము, చికెన్ ముక్కలు ఏం లేవు, మీరు బయటకు పోయేసి వస్తారు ఏంటన్నా కుక్కని ఏమంటారు? ఏమంటారు కుక్కని? అంటారమ్మా అంటారా? నేనైతే అట్లా పిలుస్తున్నా, చెవా అంటా నేను, అటంటా నేను. అంటే మా ఇంటికి కుక్కలు రావులే, ఇక దెబ్బకి వెళ్ళిపోద్ది. సైతాన్ని కూడా గద్దించాలా? దేవుడు చెప్పండి, ఏం కాదు, సాతాన్ని గద్దించుడే, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. సాతాన్ని బతిలాడుకోకూడదు. సాతాను సాతాను సాతానా పోవా పోవా, మేము ప్రార్థన పెట్టుకుంటున్నావా, మళ్ళా వద్దులే కావాల్సింది, పోవా పోవా, నీకేం కావాలి చెప్పు, తెల్లసీర కావాలా, ఇంకా ఏం కావాలా నీకు, బిస్కెట్లు కావాలా, బెల్లపన్నం కావాలా, నీ కర్మంతరం కావాలా, తలకాయ కావాలా, ఏం కావాలి చెప్పు నీకు అన్నావు అనుకో సాతాను నాకు మాంసం కావాలా, మాంసం మాంసం అంటది.
సాతానికి ఎప్పుడు మనం చోటు ఇవ్వకూడదు, దాన్ని గద్దించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభువారు ఎప్పుడైతే పాడి ముట్టాడండి, చచ్చిన వాడు తిరిగి లేచాడు. నా యేసయ్య ఎందుకు వచ్చాడంటే ప్రియదేవుని బిడ్డలారా, నశించిన దానిని వెతకి రక్షించటానికి మనుష్య కుమారుడు లోకంలోకి వచ్చాడు. హల్లెలూయా. ఒకవేళ పాపంతో నశించిపోతున్న జక్కే లాంటి వారినైనా ఆయన విడిపించడానికి ఈ లోకంలోకి వచ్చాడు. ఈ రాత్రి కాలం ఈ కుటుంబంలోకి ఎందుకు వచ్చాడు తెలుసా? ఇక్కడ ఎవరూ నశించిపోకూడదని, ఈ బలహీనత చేత ఏం బాధపడకూడదని. మనకేం తెలుసు? కాలు నొప్పి, కాలు నొప్పి, కాలు నొప్పి, కాలు నొప్పి, చేయి నొప్పి, చేయి నొప్పి, చేయి నొప్పి, చేయి నొప్పి. హాస్పిటల్ చూస్తే అంతా బాగానే ఉంది, కానీ చేయి నొప్పి, చేయి నొప్పి. ఎక్కడి నుంచి వచ్చింది నొప్పి? అదే సైతాన్ అంటే. హల్లెలూయా. అన్నీ బాగుంటాయి కానీ బాగలేకుండానే ఉంటుంది. అప్పుడు గుర్తించాలి వారు ఇది సైతాన్ కార్యమని. కాబట్టి దేవుడు ఈ లోకంలోకి వచ్చింది ఎందుకంటే, ఈ ఇంటికి వచ్చింది ఎందుకంటే వీళ్ళ కుటుంబంలో వాళ్ళని నశించిపోకూడదని. హల్లెలూయా. వీళ్ళ కుటుంబంలో కాదండి, ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కూడా ఇదిగో ఈ యొక్క ప్రాంతంలో, ఈ బిఎంఆర్ కాలనీలో, అంతేనా, కరెక్టేనా? ఎవరు నశించిపోకూడదని నా యేసయ్య ఇక్కడికి వచ్చాడు. హల్లెలూయా.
ఇక మీదట ప్రభా, ఈ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మీరు నడిపించండి, సహాయం చేయండి ప్రభా. ఏ చింతైనను ప్రభా మీ నామంలో కొట్టివేయమని. అయ్యా, నీ మీదే తండ్రి ఆధారపడి బ్రతుకుతుండగా అయ్యా, నీ కృప చేత కుటుంబానికి ఆర్థిక పరిస్థితులు కూడా అనుకూలపరచండి, సహాయం చేయండి. వారు ఏదైతే ఆశిస్తూ ప్రభా నీ సన్నిధికి అడుగు పెట్టారు నాయన, మరి ఎన్నడూ కూడా ఆ చింతలో ఉండకుండా మీ కృప, మీ కాపుదలు దయచేయమని వేడుకుంటూ, ఇదిగో ఇక్కడికి వచ్చినటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అనేక ఇబ్బందులు, సమస్యలు వెంటాడుతూ వచ్చినప్పటికీ ప్రభు, మీ నామంలో సమస్తాన్ని కూడా సరళం చేసినందుకు వందనాలు తెలియజేసుకుంటూ, జీవం గల యేసయ్య శక్తివంతమైన నామం ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. ఆమేన్.